జయ Sree Radhe Krishna. పూర్వభాగంలో మనం అర్జునుడికి చిత్రరథుడు తాపత్య అని అర్జునుడిని ఎందుకు సంబోధించానని కథ చివరకు చెప్పడం విని ఉన్నాం. ఆ కథలో భాగంగా వశిష్ఠుడు సూర్యపుత్రిక అయిన తపతిని అర్జునుని యొక్క పూర్వీకుడైన సంవరణుని కోసం సూర్యమండలానికి వెళ్ళి తపతిని సూర్యుని అనుమతితో తీసుకుని వచ్చి సంవరణునికి ఇచ్చి వివాహం చేశాడని విని ఉన్న అర్జునుడు ఈ విధంగా అడుగుతున్నాడు. వశిష్ఠుని యొక్క తపోబలాన్ని వినటానికి నాలో ఎంతో కుతూహలం కలుగుతుంది. ఆ మహర్షి పేరు వశిష్ఠుడన్నావు, ఆ పేరు ఎలా వచ్చిందో వినాలనుకుంటున్నాను, ఉన్నదున్నట్లుగా చెప్పమని అడుగుతాడు. మా పూర్వీకులకు పురోహితుడైన పూజ్యుడు వశిష్ఠుడు ఎవరు, ఇది నాకు వివరంగా చెప్పమని అడుగుతాడు. దాంతో గంధర్వుడు ఈ విధంగా చెప్తున్నాడు. వశిష్ఠుడు బ్రహ్మమానసపుత్రుడు, అరుంధతికి భర్త. దేవతలు కూడా జయింపరాని కామక్రోధాలను తన తపస్సుతో ఆయన జయించారు. శాశ్వతంగా ఆయన పాదసేవ చేస్తూ ఉంటాయి అవి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నవాడు కాబట్టి ఆయనని వశిష్ఠుడు అని పిలుస్తారు అని చెప్తాడు. విశ్వామిత్రుడు చేసిన అపరాధం వల్ల తీవ్ర కోపం వచ్చినా కూడా వశిష్ఠుడు ఉదారబుద్ధి గలవాడై కుశవంశనాశనానికి ఒడిగట్టలేదు. విశ్వామిత్రుడు తన పుత్రులను సంహరించిన దానికి ప్రతీకారం చేయగల శక్తి ఉండి కూడా అశక్తిని వలె నిలిచి విశ్వామిత్ర వినాశనానికి ఎటువంటి ఘోరకృత్యాన్ని ఆయన తలపెట్టలేదు అని చెప్తాడు. అంతేకాకుండా తాను తన కుమారులను యమసదనం నుంచి తిరిగి తీసుకుని రాగలిగిన శక్తి కలవాడైనా కూడా సముద్రం హద్దును అతిక్రమించనట్లు యమధర్మరాజు యొక్క రాజశాసనాన్ని తాను ఉల్లంఘించలేదు. విజితాత్ముడు మహాత్ముడు అయిన వశిష్ఠుని పురోహితునిగా పొంది ఇక్ష్వాక రాజులు ఈ భూమిని పరిపాలించారు. ఆ రాజులు ఋషిశ్రేష్ఠుడైన వశిష్ఠుని పురోహితునిగా స్వీకరించిన తర్వాతే ఎన్నో యజ్ఞాలు కూడా చేశారు. బృహస్పతి దేవతలచే యాగాలు చేయించినట్లే బ్రహ్మర్షి వశిష్ఠుడు సమస్త రాజర్షుల చేత యాగాలు చేయించారు. కాబట్టి మీరు కూడా ధర్మానికి ప్రాధాన్యం ఇచ్చేవాడు, ధర్మం ఎరిగినవాడు, వేద ధర్మం ఎరిగినవాడు, గుణవంతుడు అయి నీకు నచ్చిన ఎవరైనా పురోహితుడిని ఏర్పాటు చేసుకోండి. భూమండలాన్ని జయించదలుచుకున్న ఉత్తమ క్షత్రియుడు రాజాభివృద్ధి కోసం ముందుగా పురోహితుని నియోగించుకోవాలి. భూమిని గెలవదలిచిన వాడు బ్రాహ్మణుని ముందు నిలుపుకోవాలి. కాబట్టి జితేంద్రియుడు, గుణవంతుడు, పండితుడు అయి ధర్మకామార్థాలను ఎరిగిన విప్రును ఎవరైనా కూడా పురోహితునిగా చూసుకోండి అని చెప్తాడు. ఆ మాట విన్న అర్జునుడు ఈ విధంగా అడుగుతున్నాడు. తమ తమ పవిత్రాశ్రమాలలో నివసించే విశ్వామిత్ర వశిష్ఠులకు ఏ కారణం చేత వైరం ఏర్పడింది, మాకు సవిస్తారంగా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు గంధర్వుడు ఇలా అంటున్నాడు. అర్జున, ఈ వశిష్ఠోపాఖ్యానం సమస్త లోకాలలోనూ కూడా చాలా పురాతనంగా చెప్పబడుతుంది. దీన్ని ఉన్నదున్నట్లుగా చెప్తాను వినమంటాడు. కన్యాకుబ్జంలో ఒక గొప్ప రాజు ఉండేవాడు. అతని పేరు గాది. అతడు లోకవిఖ్యాతుడు. ఆయన కుశికుని యొక్క కొడుకు. ధర్మస్వరూపుడైన ఆయనకు ఒక కొడుకున్నారు. పేరు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు సేన వాహనాలు మిక్కిలిగా కలిగి శత్రువులను అణిచివేసేవాడు. ఓ మారు అమాత్యులతో కలిసి విశ్వామిత్రుడు కీకరారణ్యంలో వేటాడుతూ మరు ప్రదేశంలో అందమైన వనాలను, మృగాలను, వరాహాలను వేటాడుతూ ఒక మృగాన్ని వేటాడి అలసిపోయి దప్పికగొని వశిష్ఠాశ్రమానికి వస్తాడు.
అప్పుడు విశ్వామిత్రుని వశిష్ఠుడు సత్కరించి ఆతిథ్యాన్ని అందుకోవడానికి ఆహ్వానిస్తాడు. అర్ఘ్యపాద్య ఆచమనీయ స్వాగత వాక్యాలతో అరణ్యమైన హవిస్సుతోనూ విశ్వామిత్రుని సత్కరిస్తాడు. వశిష్ఠుని వద్ద అన్ని కోరికలు తీర్చగలిగిన ఒక ఆవు ఉండేది. ఇది కావాలి అంటే ఆ ఆవు ఎప్పుడైనా ఆ కోరిక తీరుస్తుంది. ఆ ఆవు గ్రామీణుల అన్నాన్ని, ఆటవికుల ఫలమూలాలను, పాలను, షడ్రసోపేత భోజనాలను, అమృతమత పదార్థాలను, ఉత్తమ పానీయాలను, వివిధ భక్ష్యాలను, లేహ్యాలను, అమృత చోక్షాలను, విలువైన రత్నాలను, వివిధ వస్త్రాలను కామధేను అందచేస్తూ ఉంటుంది. సర్వవిధాల సంపూర్ణమైన ఆ పదార్థాలతో వారు విశ్వామిత్రుడిని పూజిస్తారు వశిష్ఠుడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఆయన అమాత్యులు, పరివారం అందరూ కూడా చాలా తృప్తి పడతారు. ఆ కామధేనువు తల, మెడ, పిక్కలు, గంగడోలు, తోలు, పొదుగు ఉన్నతమై ఉన్నాయి. కళ్ళు, చెవులు విశాలమై ఉన్నాయి. కప్ప వంటి కళ్ళు, మంచి రూపం, నిర్దిష్టమైన పొదుగు, అందమైన తోక, శంఖం వంటి చెవులు, అందమైన కొమ్ములు కలిగి మనోహరంగా ఉంది. బలిష్టాలై విశాలంగా ఉన్న దాని శిరస్సు, మెడను చూసి ఆశ్చర్యపడిన విశ్వామిత్రుడు ఆ ఆవును నందిని అని అభినందించాడు. పరమానందపడిన ఆ రాజు అప్పుడు వశిష్ఠునితో ఇలా అంటున్నాడు, బ్రహ్మర్షి, తమకు పది కోట్ల ఆవులను ఇస్తాను, లేదా నా రాజ్యాన్నైనా ఇస్తాను, నందినిని నాకిచ్చి రాజ్యాన్ని అనుభవించండి అంటాడు. దాంతో వశిష్ఠుడు ఇలా అంటున్నాడు, ఈ నందిని దేవ అతిథి పితృకార్యాలను నిర్వహించడానికి, యాగ హవిస్సుగా వినియోగించడానికి పాలనిస్తూ ఇక్కడుంటోంది. నీ రాజ్యమంతా ఇచ్చినా కూడా ఈ నందిని నేను ఇవ్వలేను అంటాడు. దాంతో విశ్వామిత్రుడు ఈ విధంగా అంటున్నాడు, నేను క్షత్రియుడను, తమరు తపస్సును సాధ్యాయనాన్ని సాధన చేసే విప్రులు, బ్రాహ్మణులు ప్రశాంత చిత్తులు, జితేంద్రియులు. అటువంటి మీలో పరాక్రమానికి అవకాశమే లేదు. నేను కోటి ఆవులను ఇస్తానన్నా కూడా నందిని నాకు ఇవ్వను అంటున్నారు. నా ధర్మాన్ని నేను విడువను, బలపూర్వకంగా ఆవును కొనిపోతాను. నేను క్షత్రియుడను కానీ బ్రాహ్మణుడను కాను. ధర్మానుసారంగా నేను బాహుపరాక్రమాన్ని ప్రదర్శించవచ్చు. కాబట్టి తమరు చూస్తుండగానే భుజబలంతో దీన్ని కొనిపోతాను అంటాడు. దానికి వశిష్ఠుడి విధంగా అంటున్నాడు, నీవు క్షత్రియుడివి, బాహుపరాక్రమం గలవాడవు, సైన్యం కూడా నీ వెంట ఉంది, నీ ఇష్టం వచ్చినట్లు వెంటనే చేయవచ్చు, ఆలోచించాల్సిన అవసరం లేదు అంటాడు. అప్పుడు వశిష్ఠుడు అలా అనగానే విశ్వామిత్రుడు తెల్లగా ఉన్న నందిని గోవుని కొరడాలతో కర్రలతో కొడుతూ అటు ఇటు అదిలిస్తూ బలవంతంగా తీసుకుని పోబోతుంటాడు. అప్పుడు కళ్యాణప్రద అయిన ఆ నందిని గోవు బెదురుతూ వశిష్ఠుని దగ్గరికి వచ్చి, విశ్వామిత్రుడు ఎంత కొట్టినా కూడా అది ఆశ్రమం నుంచి కదలదు. వశిష్ఠుడు ఈ విధంగా అంటున్నాడు, అమ్మా, మాటి మాటికి నీవు చేస్తున్న ఆర్తనాదాలను వింటూనే ఉన్నాను. విశ్వామిత్రుడు నిన్ను బలవంతంగా కొనిపోతున్నాడు. నందిని, నేనేం చేయగలను? సహనశీలుడైన బ్రాహ్మణుడను నేను. క్షత్రియులకు తేజస్సు బలం, బ్రాహ్మణులకు సహనమే బలం. క్షమ నన్ను ఆశ్రయించింది కాబట్టి నీకు ఇష్టమైతే వెళ్ళవచ్చు అంటాడు. అప్పుడు నందిని విధంగా అంటుంది, స్వామి, నన్ను మీరు త్యాగం చేశారా? ఇలా అంటున్నారేమిటి? బ్రహ్మర్షి, మీరు నన్ను త్యాగం చేయకుంటే బలపూర్వకంగా నన్నెవరూ కూడా తీసుకొని పోలేరు అని నందిని అంటుంది. ఆ మాట విన్న వశిష్ఠుడు ఈ విధంగా అంటున్నాడు, నేను నిన్ను విడిచటలేదు, శక్తి ఉంటే ఇక్కడే నిలువు, నీ దూడను గట్టితాళ్లతో కట్టి బలపూర్వకంగా వారు తీసుకుని పోతున్నారు అని చెప్తాడు. ఎప్పుడైతే వశిష్ఠుడు నిలు అని అన్నారో నందిని తలను మెడను పైకి చాచి భయంకరంగా కనిపిస్తుంది. ఆ నందిని కోపంతో కళ్ళెర్ర చేసి పెద్ద పెద్దగా అంబరాలు చేస్తూ విశ్వామిత్రుని సేననంతా నాలుగు దిక్కులకు పారద్రోలుతుంది. అంతకుముందే కొరడాలతో కర్రలతో కొట్టినందువలన అటు ఇటు అదిలించడం వలన కోపంతో కన్నెర్ర చేసిన నందిని ఇంకా కోపాన్ని తెచ్చుకుంటుంది. తర్వాత ఆ నందిని తోక నుంచి మాటిమాటికి నిప్పుల వాన కురుస్తూ తోక నుంచి ప్రహ్లవులు, పొదుగు నుంచి ద్రవిడులు, శకునులు, యోని ప్రదేశం నుంచి యవనులు, గుదం నుంచి ఎంతోమంది శబరులు బయటకు వస్తారు. మూత్రం నుంచి కొందరు శబరులు, పక్కల నుంచి ప్రౌండ్రులు, కిరాతులను, యవనులను, సింహళులను, బర్బలులను, కసులను సృష్టిస్తుంది. అదేవిధంగా నురుగు నుంచి చిలుకులను, పులిందులను, చీనులను, హుణులను, కేరళులను మొదలుగా కలిగిన వివిధ వివిధ మ్లేచ్ఛ జాతిని సృష్టిస్తుంది. ఆ నందిని సృష్టించిన వివిధ మ్లేచ్ఛ జాతి గణాలందరూ కూడా ఒక్కొక్క సైనికుడు చుట్టూ ఏడుగురేసి చుట్టుముడతారు. అప్పుడు ఆ తీవ్ర బాణవృష్టితో గాయపడుతున్న విశ్వామిత్రుని సేన చెదిరిపోయి బెదిరిపోయి విశ్వామిత్రుడు చూస్తుండగానే అన్ని దిక్కులకు పరిగెడతాయి. అయితే ఆ విశ్వామిత్రుడు కోపించిన వాడై వశిష్ఠుని ఉద్దేశించి బాణవర్షిని కురిపిస్తాడు. అయితే ఎప్పుడైతే బాణవర్షం కురిపిస్తాడో వశిష్ఠుడు ప్రయోగించిన ఘోర నారాచారాలు, క్షురాలను, బల్లాలను వెదురు కర్రతో నివారిస్తాడు వశిష్ఠ మహర్షి. యుద్ధంలో వశిష్ఠుని కార్యకౌశల్యాన్ని చూసి విశ్వామిత్రుడు మరలా కుపితుడై వశిష్ఠుని మీద కోపంతో దివ్యాస్త్రాలను ప్రయోగిస్తాడు. ఆగ్నేయ, వరుణ, ఇంద్ర మొదలాదులు కలిగిన అస్త్రాలన్నింటినీ ప్రయోగించగా మహానుభావుడు అవి బ్రహ్మదండంతో ఆ అస్త్రాలన్నింటినీ కూడా నవ్వుతూ నివారిస్తాడు. అప్పుడు అవన్నీ కూడా బూడిదే నేలరాలిపోతాయి. ఆ దివ్యాస్త్రాలన్నింటినీ తప్పించి వశిష్ఠుడు ఇలా అంటాడు: గాది కుమార, మహారాజా, దుర్మార్గుడా, ఓడిపోయావు. ఇంకా నీకు శక్తి ఉంటే నేను నిలిచే ఉన్నాను, నాపై చూపించవచ్చు అంటాడు. దాంతో వశిష్ఠుడు అలాగా అనగానే విశ్వామిత్రుడు సిగ్గుపడి ఏమీ అనలేకపోతాడు. ఆయన సేన అంతా పారిపోయింది. అప్పుడు బ్రహ్మ తేజస్సు నుంచి కలిగిన ఆశ్చర్యకర సన్నివేశాలు చూసిన విశ్వామిత్రుడు తాను క్షత్రియుడైనందుకు బాధపడి ఇలా అంటాడు: క్షత్రియ బలం నిరుపయోగం, బ్రహ్మతేజోబలమే బలం. బలాబలాలను పరిశీలించి తపోబలమే మిన్నా అని నిర్ణయించుకున్నాడు విశ్వామిత్రుడు. విశాల సామ్రాజ్యాన్ని, రాజశ్రేణి వీడి వైభోగాలన్నింటినీ కాదని తపస్సు మీదనే మనస్సును లగ్నం చేసి వెళ్ళి తపస్సు చేసి ఆ తపస్సులో సిద్ధి పొంది ఆ తేజస్సుతో లోకాలను స్తంభింపచేసి తప్పింపచేశాడు. కడకు తేజస్వి అయి బ్రాహ్మణత్వాన్ని పొందుతాడు. తర్వాత ఇంద్రునితో కలిసి సోమపానాన్ని కూడా చేశాడు అని చిత్రరథుడు ఈ కథను అర్జునుడికి వినిపిస్తాడు. అంతేకాకుండా ఇలా చెప్తున్నాడు. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ఒక రాజు ఉండేవాడు. అతని పేరు కల్మషపాదుడు. మన ఛానల్లో మనం కల్మషపాదుడు అనే రాజు గురించి పార్ట్ ట్వంటీలో వివరంగా చెప్పుకుందాం. దాని కథని ఇప్పుడు సంక్షిప్తంగా విందాం. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ఆ రాజు కల్మషపాదుడు ఓనాడు వేటకై వెళ్ళి ఓ సన్నని దారిలో ప్రవేశించినప్పుడు ఒక ముని ఎదురుగా వస్తాడు. ఆ ముని వశిష్ఠుని యొక్క పెద్ద కుమారుడైన శక్తి. అయితే ఆ రాజు అది చూసి నా బాట నుంచి తప్పుకో అంటే శక్తి మధుర వాక్కులతో బ్రాహ్మణుడుకు క్షత్రియుడు దారి ఇవ్వాలి కాబట్టి ఆ ధర్మ మార్గానువర్తి అయిన శక్తి దారి ఇవ్వలేదు. రాజు అభిమానం కోపం అడ్డం తగిలి వశిష్ఠపుత్రుడైన శక్తిని కొరడాతో కొడతాడు. కొరడాతో కొట్టిన కల్మషపాదుడిని చూసి రాక్షసుని వలె తాపస్సుని కొట్టావు కాబట్టి రాక్షసుడు అవుతావు, నరమాంసంపై ఆసక్తితో ఈ భూమిపై తిరుగుతూ ఉంటావు, రాజాదమా ఇక వెళ్ళు అంటాడు. అయితే అది చూసిన కల్మషపాదుడు శాప విమోచనాన్ని అడుగుదాము అని అనుకునే సమయంలో అక్కడికి విశ్వామిత్ర మహర్షి వస్తాడు. అయితే ఆ విశ్వామిత్రుడు శక్తి వశిష్ఠుని పుత్రుడని గమనించి కల్మషపాదుడు శాప విమోచనం అడగకుండా కల్మషపాదుడిలోనికి ఒక రాక్షసుని ప్రవేశింపచేసి అడగకుండా చేస్తాడు. ఆ రాజు అలా తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ అతనికి ఒక ముని కనిపిస్తాడు. సమాంస సహితంగా భోజనాన్ని ఏర్పాటు చేయమంటే రాజ్యానికి వెళ్ళి భోజనాన్ని పంపిస్తాను, ఇక్కడే నిలవడమని చెప్పి ఆ కల్మషపాదుడు రాజ్యానికి వెళ్తాడు. అయితే భోజనం పంపించాలనే విషయం మర్చిపోయి కల్మషపాదుడు నిద్రించగా రాత్రి వేళ అయినప్పుడు మెలకువ వచ్చి వంటవాడిని పిలిపించి నా కోసం ఓ ముని అరణ్యంలో కాచుకుని ఉన్నాడు, సమాంస సహితంగా అతనికి భోజనాన్ని తీసుకువెళ్ళండి అని ఆజ్ఞాపిస్తాడు. అయితే అక్కడ ఎంత వెతికినా కూడా మాంసం దొరకపోయేసరికి రాజునికి ఆ విషయాన్ని తెలియజేస్తాడు. రాక్షసాంశ రాజుపై ఉన్నందువలన ఆయన నిశ్చింతగా ఆ మునికి నరమాంసాన్ని పెట్టు అని మాటి మాటికి వంటవాడితో అంటాడు. అలానే అని చెప్పి వంటవాడు తలారులు నివాస స్థానానికి పోయి నిర్భయంగా నరమాంసాన్ని తీసుకుని వచ్చి తర్వాత అది భోజనంతో ఉండి ఆ బ్రహ్మర్షికి అందిస్తాడు. దివ్య దృష్టితో అన్నాన్ని చూసి కోపం నిండిన కళ్ళతో చూస్తూ ఇది తినరానిది అని చెప్పి ఆ ముని ఈ విధంగా శపిస్తాడు. నృపాదముడు తినటానికి వీలు లేని అన్నాన్ని ఇచ్చాడు కాబట్టి మూడునికే ఇటువంటి అన్నంపై నోరూరుతుంది అని శపిస్తాడు. శక్తిముని చెప్పినట్లుగా మానవ మాంసం మీద ఆసక్తి కొని సమస్త ప్రాణులకు భయాన్ని కలిగిస్తూ ఈ భూమిపై తిరుగుతాడు. రెండు మార్లు ఒకే విధంగా శపించబడడంతో ఆ శాపం బలవత్తరమై ఓనాడు శక్తిముని ఎదురుగా వస్తుంటే నాకు తగిన శాపాన్ని ఇచ్చావు, నరమాంసాన్ని నీతోనే ప్రారంభిస్తానంటూ శక్తిమునిని తింటాడు. అది చూసిన విశ్వామిత్రుడు ఆ రాక్షసుని రెచ్చగొట్టి విశ్వామిత్రుని యొక్క మిగిలిన పుత్రులందరినీ కూడా తినిపిస్తాడు. అయితే ఇది తెలిసిన విశ్వామిత్రుడు తన కుమారులను చంపించాడని తెలిసిన వశిష్ఠుడు మేరు పర్వతం భూమిని ధరించినట్లు ఆ శోకాన్ని భరించి తాను దేహత్యాగం చేయాలనుకుంటాడే తప్ప ఆ విశ్వ విశ్వామిత్రుడిని నాశనం చేయాలని భావించడు. అయితే దేహత్యాగం చేయాలని భావించిన వశిష్ఠుడు ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ కూడా నిరుపయోగమవుతాయి. అప్పుడు వశిష్ఠుడు ఆత్మహత్య చేసుకుని మరణించడం అసాధ్యమని భావించిన వశిష్ఠుడు మరలా ఆశ్రమానికి తిరిగి వెళ్ళబోతూ ఉంటాడు.
ఈ ప్రకారంగా వివిధ పర్వతాలకు, వివిధ ప్రదేశాలకు వశిష్ఠుడు వెళ్ళాడు. ఆ ప్రయాణాలలో అదృశ్యంతి అని పేరు కలిగిన కోడలు ఆయనను వెన్నంటి ఉండేది. అయితే ఓనాడు ఆయనకు స్వరబద్ధమైన వేదాధ్యయనాన్ని శబ్దంగా విన్నాడు. అప్పుడు అతను ఈ విధంగా అడుగుతున్నాడు, నా వెనక వస్తున్నదెవరు అని వశిష్ఠుడు వశిష్ఠుడు ప్రశ్నించగా, మహాభాగా, నేను తపోదీక్షతో ఉన్నదానను, శక్తి యొక్క భార్యను అని ఆ కోడలు అదృశ్యంతి చెప్తుంది. అప్పుడు ఆ విధంగా అడుగుతున్నాడు, కుమారి, సాంగమైన వేదాధ్యయన ధ్వని ఎవరిది? గతంలో శక్తి అధ్యా వేదాధ్యయనం చేస్తున్న స్వరంలా నాకు వినిపిస్తుంది అంటాడు. దాంతో అదృశ్యంతి ఇలా అంటుంది, నీ కుమారుడైన శక్తి కొడుకు నా గర్భంలో ఉన్నాడు. ఇప్పటికి పన్నెండు సంవత్సరాల నుంచి నా గర్భంలో వేదాభ్యాసం చేస్తున్నాడు అని చెప్తుంది. దాంతో పరమానందపడిన బ్రహ్మర్షి సంతాన ప్రాప్తి ఉన్నది అనుకుని మరణాలోచన నుంచి వెనుతిరుగుతాడు. అలా వెనుతిరిగిన తర్వాత కోడలతో పాటు మరలి వస్తూ ఉన్న వశిష్ఠుని మీదకి కల్మషపాదుడు దాడి చేస్తూ ఉన్నప్పుడు హూంకారం శబ్దంతో ఆ వశిష్ఠుడు ఆ రాక్షసును నిలువరిస్తాడు. నివారించి ఆ తర్వాత అతనిపై మంత్రజలం చల్లి తన యోగ శక్తితో రాజును శాప విముక్తిని చేస్తాడు. ఆ రాజు పన్నెండు సంవత్సరాలు శక్తి వల్ల అలా రాక్షసుడిగా తిరగబడ్డాడు. ఆ తర్వాత వశిష్ఠుణ్ణి ఈ విధంగా కోరుతున్నాడు, స్వామి, నాకు పితృరుణం నుంచి విముక్తి పొందడానికి మీ కారణంగా ఒక పుత్రుని పొందాలనుకుంటున్నాను. శీల రూప గుణవంతుడైన వంశాభివృద్ధికి కారణమైన అభిష్ట సంతానాన్ని దయచేయవలసిందే అని అడుగుతాడు. వశిష్ఠుడు రాజ్యంలోకి ప్రవేశించి వారికి పుత్ర సంతానం కలిగిన తర్వాత వశిష్ఠుడు రాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోతాడు. వశిష్ఠుని వల్ల ఆ కల్మషపాదునికి రాజర్షి అయిన ఆస్మహుడు అనే పేరు కలిగిన ఒక రాజు జన్మిస్తాడు. అతను పౌద్యాన నగరంలో తాను నివసించేవాడు. ఆశ్రమంలో కూడా అదృశ్యంతి శక్తి వంశవర్ధనుడైన కుమారుణ్ణి కంటుంది. ఆ బాలుడు రూపంలో రెండవ శక్తి వలె ఉంటాడు. అయితే వశిష్ఠుని పౌత్రునికి జాతకర్మ మొదలుగా కలిగిన సంస్కార కర్మలన్నీ స్వయంగా జరిపిస్తాడు. ఆ బాలుడు గర్భంలో పడి మరణేచ్ఛ గల వశిష్ఠ మహర్షినికి మరలా జీవనోత్సాహాన్ని కలిగించాడు కాబట్టి పరాశరుడనే పేరుతో ప్రసిద్ధికెక్కాడు. ధర్మాత్ముడైన ఆ పరాశర మహర్షి వశిష్ఠుణ్ణి తండ్రిగా భావించి ఓనాడు తండ్రి అని పిలుస్తాడు. అది చూసిన అదృశ్యంతి ఈ విధంగా అంటుంది, నాయనా, ఈ యశస్వి నీ తండ్రి కాదు, నీ తండ్రికి ఈ పూజనీయుడు తండ్రి అని చెప్తుంది. నీ తండ్రిని అరణ్యంలో రాక్షసుడు తినివేశాడని చెప్తుంది. దుఃఖార్తుడై మహామనస్కుడై సత్యవచనుడైన మునిశ్రేష్ఠుడు పరాశరుడు సర్వలోకాలను నాశనం చేయాలని భావించగా పరాశరుని మనసులో ఉన్న నిశ్చయాన్ని గ్రహించిన మహాత్ముడు, మహాయశస్వి, మహాతపస్వి, బ్రహ్మజ్ఞాని శ్రేష్ఠుడు, మిత్రావరుని కుమారుడు అయిన వశిష్ఠ మహర్షి అతన్ని వారించి ఏ కారణం చేత వారించగలిగాడో కూడా చెప్తాను విను అంటూ ఔరుని కథను చెప్తాడు. ఈ ఔరుని కథను కూడా మనం పార్టు ఇరవై ఒకటిలో మనం ఔరుని కథ సంపూర్ణంగా తెలుసుకొని ఉన్నాం. ఇప్పుడు సంక్షిప్తంగా తెలుసుకుందాం.
వశిష్ఠ మహర్షి పరాశరుని యొక్క కోపాన్ని తగ్గించడం కోసం ఈ విధంగా వశిష్ఠుడు చెప్తున్నాడు. పూర్వం కృతవీర్యుడని రాజు ఉండేవాడు. ఆ రాజు వేదవేత్తలైన భృగువంశస్థులకు యజమాని. వారు బ్రాహ్మణులకు సోమయాగ సమాప్తి వేళ విస్తారమైన ధనాన్ని ధాన్యంతో సంతృప్తిపరుస్తాడు. అయితే అతను స్వర్గస్థుడైన తర్వాత ఆ రాజకుటుంబాలకు డబ్బులు అవసరమయ్యి భార్గవుల దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అయితే కొందరు భార్గవులు తమ ధనాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే, కొందరు భృగువంశస్థులు మాత్రం ఇష్టపూర్తిగా రాజులకు ధనమిస్తారు. కొందరు మాత్రం భూమిని తవ్వుతూ భృగు ఇంట్లో ఇంటిలో పాతిపెట్టిన ధనాన్ని ఆ రాజశ్రేష్ఠులంతా ఒక్కటే అక్కడికి చేరి ఆ ధనాన్ని చూశారు. అప్పుడు వారు కోపంతో భృగువంశస్థులు ఎంత శరణు వేరినా కూడా వారిని తిరస్కరించి అందరినీ వాడి వాడి బాణాలతో చంపివేస్తారు. అంతేకాకుండా గర్భస్థ శిశువులందరినీ కూడా చంపుతూ క్రోధాంధులై భూమిపై తిరగసాగారు. ఒక తేజస్వి తన గర్భాన్ని భయంతో తొడలో దాచుకుంటుంది. తమ భర్త వంశాభివృద్ధిని కోరి ఆమె ఈ పని చేస్తుంది. గర్భ సమాచారాన్ని తెలుసుకుని ఇంకొక బ్రాహ్మణి ఒంటరిగా వెళ్ళి ఆ క్షత్రియులకు ఆ విషయాన్ని తెలియజేస్తుంది. క్షత్రియులంతా గర్భచ్ఛేదన చేయాలని బయలుదేరతారు. అప్పుడు ఆ గర్భస్థ శిశువు తొడలు బద్దలు చేసుకుని బయటకు వస్తుంది. అప్పుడు ఆ రాజులందరికీ కూడా కన్నులు కోల్పోయి వారందరూ కూడా గుడ్డివారవుతారు. అప్పుడు వారందరూ కూడా ఆ బ్రాహ్మణిని వేడుకుంటారు, తమకు దృష్టిని మరలి ప్రసాదించమని వేడతారు. అప్పుడు ఆ బ్రాహ్మణి ఈ విధంగా చెప్తుంది, నాయన, నేను మీ దృష్టిని అపహరించలేదు, నాకు కోపము లేదు. ఊరువల నుంచి పుట్టిన ఈ భార్గవుడే ఇప్పుడు కోపించి ఉన్నాడు. నాయనలారా, మహాత్ముడు మీరు చంపిన తన బంధువులను తలుచుకుని కోపంతో మీ కంటి చూపును పోగొట్టినట్టు ఉంది. మీరే ఆ భార్గవుణ్ణి వేడుకోండి అని చెప్తుంది. పితృవధకు కోపించి చంపదలుచుకున్నట్టు ఉన్నాడు. అతని తేజస్సు వల్లే మీ కంటి చూపు పోయి ఉంటుంది. మీరు ఆ ఔర్యుణ్ణి వేడుకోండి అని చెప్తుంది. దాంతో అందరూ కూడా ఔర్యుణ్ణి వేడుకొనగా తిరిగి వారందరూ కూడా కంటి చూపును పొంది వెళ్ళిపోతారు. ఆ భార్గవుడు కోపించిన వాడై సర్వలోకాలను నాశనం చేయాలని ఘోర తపస్సు చేస్తాడు. ఔర్యుడు వల్ల లోకాలన్నీ తప్పించిపోతూ ఉంటే అప్పుడు ఔర్యుని యొక్క పితృదేవతలు వచ్చి ఈ విధంగా చెప్తారు, నాయన, మేము అసమర్థులమై వంశవధను అంగీకరించలేదు. మమ్మల్ని ఏ రీతిగానూ మృత్యు వశం చేసుకోలేకపోయినందువల్ల మేమందరం కలిసి అందరి సమ్మతితో ఈ ఉపాయాన్ని అవలంబించాము. మేమే ఆ డబ్బును దాచి వారితో శత్రుత్వాన్ని పెంచడానికి ప్రయత్నం చేశాము. మేమే డబ్బును కోరుకుంటే కుబేరుడే మాకు ధనరాశిని ఇస్తాడు. ఆత్మహత్య చేసుకున్నవాడు పుణ్యలోకాలకి పోలేడు కాబట్టి బాగా ఆలోచించి మమ్ము మేము చంపుకొనలేదు. అందువలన మేమే ఇలా చేశాము. మీ యొక్క కోపాన్ని వదిలిపెట్టు అని అడుగుతారు. అడిగితే అప్పుడు ఔర్యుడి విధంగా చెప్తాడు, పాపకృత్యమని తెలిసి కూడా నిరోధించగల శక్తి ఉండి కూడా నియంత్రించని వానికి ఆ పాపకర్మ యొక్క ఫలితం ఉంటుంది. తమ జీవితాన్ని ప్రియంగా భావించి అందరినీ పాలించవలసిన రాజులు కూడా రక్షింప సమర్థులై ఉండి కూడా నా పితరులను రక్షించలేదు. అందువల్ల నాకు వారిపై కోపం వచ్చింది. వారిని దండించగల శక్తి నాకున్నది. నేను కూడా సమర్థుడనై ఉండి పాపకృత్యాలను చూస్తూ ఊరుకుంటే నాకు కూడా ఈ లోకుల యొక్క పాపాల వలన కలిగిన తీవ్ర భయం కలుగుతుంది. క్రోధం వల్ల నాలో పుట్టిన అగ్ని తన జ్వాలలతో లోకాలను మింగదలుచుకున్నది. నేను దాన్ని నిరోధిస్తే అది తన తేజస్సుతో నన్నే తగలబెడుతుంది అని చెప్తాడు.
మీరు సర్వలోకాల హితాన్ని కోరుతున్నారని నేను ఎరుగుదును. కాబట్టి పితరులారా, నాకును లోకాలకును మేలు చేయగలిగినట్లు మీరు ఆదేశించండి అనగా, క్రోధం వల్ల నీలో పుట్టిన అగ్నిని నీటిలో వదిలేయమంటారు. సమస్త జగత్తు కూడా జలమయమే కాబట్టి నీ క్రోధాగ్నిని నీటిలో విడిచిపెట్టు, అప్పుడు నీ యొక్క ప్రతిజ్ఞ నెరవేరుతుంది అని చెప్తారు. దాంతో ఔర్యుడు అలాగే తన కోపాన్ని సముద్రంలో పడవేస్తాడు. అది ఇప్పటికీ కూడా అశ్వముఖాకృతిలో సాగర జలాలను తాగుతూనే ఉందని వేదవేత్తలు చెప్తూ ఉన్నారు అని చెప్తారు. పరాశరునికి కథ చెప్పి వశిష్ఠుడు పరాశరుని కూడా లోక వినాశనం అనే కార్యం నుంచి విరమింపచేస్తాడు. అయితే ఈ పరాశరముని రాక్షసయాగాన్ని చేయాలని అనుష్ఠిస్తాడు. శక్తి కుమారుని యొక్క రెండో ప్రతిజ్ఞ కూడా వారించడం ఇష్టం లేని వశిష్ఠుడు ఊరుకుంటాడు. రాక్షస వధను చూస్తూ ఉదారహృదుడైన అత్రి ఆ యాగాన్ని ఆపాలని పరాశరుని దగ్గరికి వస్తాడు. అత్రితో పాటు పులస్త్యుడు, పులహుడు, క్రతువు, మహాక్రతువు రాక్షసుల జీవితాన్ని రక్షించాలని అక్కడికి వచ్చి చేరి ఈ విధంగా అంటారు. నాయన, నీ యాగానికి ఏ విఘ్నము కలగటం లేదు కదా. నీ తండ్రి హత్య గురించి ఏమీ తెలియని నిర్దోషులైన రాక్షసులను చంపడం ద్వారా నీవు ఆనందిస్తున్నావు కదా. నాయన, నా సంతతిని నీవు ఇలా నాశనం చేయతగదు. ఇటువంటి హింస తపస్సంపన్నులైన బ్రాహ్మణులకు ఎప్పుడూ ధర్మం కాదు. పరాశర, శాంతి ఒక్కటే పరమధర్మం, దానిని పాటించు. నీవు బ్రాహ్మణ శ్రేష్ఠుడవై ఉండి కూడా పాపకృత్యాన్ని చేస్తున్నావు. మీ తండ్రి అయిన శక్తి ధర్మజుడు ఇటువంటి పనిని చేసి ఆయనని ఉల్లంఘించరాదు. నా సంతతిని నాశనం చేయతగదు. వశిష్ఠ వంశజ, శక్తి ఇచ్చిన శాపం వల్లనే కదా అప్పుడు అటువంటి సంఘటన జరిగింది. తాను చేసిన తప్పుల వల్లనే శక్తి ఈ లోకాన్ని వీడి స్వర్గలోకానికి వెళ్ళవలసి వచ్చింది. రా ఏ రాక్షసుడు కూడా ఆయనను తినలేదు. తన శాపం వల్లనే తానప్పుడు మృత్యువును సందర్శించాడు. ఈ విషయంలో విశ్వామిత్రుడు కానీ కల్మషపాదుడు మహారాజు కానీ నిమిత్త మాత్రలే. నీ తండ్రి స్వర్గస్థుడే ఆనందంగా ఉన్నారు. శక్తి కన్నా చిన్నవారైన వశిష్ఠ కుమారులు కూడా దేవతలందరితో కలిసి ఆనందంగా సుఖాలను అనుభవిస్తున్నారు. మహాముని, ఇదంతా వశిష్ఠునికి తెలిసిందే నాయన. శక్తి నందన, రాక్షస వినాశనం కోసం సంకల్పి యజ్ఞంలో నీవు కూడా నిమిత్త మాత్రుడివే కాబట్టి ఇప్పుడు యాగాన్ని విడిచిపెట్టు, నీకు మేలు జరుగుతుంది, ఈ యజ్ఞాన్ని ముగించు అంటారు. అప్పుడు వశిష్ఠుడు ఈ రీతిగా చెప్పిన తర్వాత పరాశర మహాముని యాగాన్ని ముగిస్తాడు. ఆ రాక్షస సంహారం కోసం ప్రొద్దు చేసిన అగ్నిని ఉత్తర దిక్కున హిమాలయాల దగ్గరగా ఉన్న ఒక మహారణ్యంలో విడిచిపెడతారు. ఆ అగ్ని ఇప్పటికి కూడా అక్కడ ప్రత్యేకమైన పర్వవేళలలో రాక్షసులను, చెట్లను, రాళ్లను మండిస్తూ కనిపిస్తుంది అని చెప్తారు. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు. కల్మషపాద నరపాలుడు బ్రహ్మవేత్తల్లో శ్రేష్ఠుడైన తన గురువును వశిష్ఠునితో ఏ కారణం చేత తన భార్యను నియోగించాడు? మహాత్ముడై ధర్మ పారమ్యం తెలిసిన ఆ మహర్షి ఏ కారణం చేత ఆగమ్య గమనానికి అంగీకరించాడు? వశిష్ఠుడు గతంలో అధర్మ కార్యానికి ఎలా అంగీకరించాడు? నాకు సందేహం కలిగింది, దాన్ని తొలగించు అని అడుగుతాడు. దాంతో గంధర్వుడు ఈ విధంగా చెప్తున్నాడు. వశిష్ఠ మహర్షి విషయంలో, కల్మషపాద మహారాజు విషయంలో నీవు అడిగిన దానికి సమాధానం చెప్తాను విను అంటూ ఇలా చెప్తాడు. రాజు శాపానికి లొంగి కోపంతో కలతపడిన కన్నులతో భార్యతో సహా నగరం నుంచి నిష్క్రమిస్తాడు. అనేక మృగారణ్యాలలో సంచరిస్తూ నిర్జనారణ్యంలో భార్యతో సహా సంచరిస్తూ ఉన్నాడు. సంచరిస్తూ ఉన్నప్పుడు మైథునానికి ఉపక్రమించే భార్యాభర్తలను చూస్తాడు. వారు కల్మషపాదును చూసి పారిపోతారు. అయితే ఆ భర్తను కల్మషపాదుడు పట్టుకొని మింగబోతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణి ఇలా వేడుకుంటుంది.
నేను పుత్రార్థిని నా భర్తను సమీపించున్నాను, ఆ కోరిక నా ఇంకా తీరలేదు, నా భర్తను వదిలిపెట్టు అంటుంది. అయితే కల్మషపాదుడు అది వినిపించుకోకుండా తన భర్తను తినివేస్తాడు. అది చూసి కల్మషపాదుని చూసి ఇలా శపిస్తుంది. ఓ శూద్రుడా, నా కోరిక తీరక ముందే నేను చూస్తుండగానే కీర్తివంతుడైన నా ప్రియభర్తను భక్షించావు కాబట్టి దుర్మతి, నీవు కూడా నా శాపం వలన ఋతుకాలంలో భార్యతో కలిస్తే వెంటనే ప్రాణాలు పోగొట్టుకుంటావు. వశిష్ఠ మహర్షి కుమారులను నీవు నాశనం చేశావు కాబట్టి భార్య వశిష్ఠునితో సంగమించి కొడుకును కంటుంది. రాజాదమ, ఆ కొడుకే నీ వంశాభివృద్ధికి కారణమవుతాడు అంటూ శపించి ఆ సాధ్వి కూడా ప్రజ్వలితాగ్నిలో ఆత్మార్పణ చేసుకుంటుంది. మహాతపస్సు చేత ఇదంతా వశిష్ఠుడు తెలుసుకుంటాడు. రాజు శాపాన్ని విస్మరించి ఋతుకాలంలో భార్య దగ్గరికి పోతే ఆమె ఆయనను నివారిస్తుంది, శాపాన్ని గుర్తు చేస్తుంది. అది తలుచుకొని చాలా దుఃఖిస్తాడు. ఆ కారణం చేతనే శాపదోషం తగిలిన కల్మషపాద మహారాజు తన భార్యతో వశిష్ఠుని నియోగించాడని చెప్తాడు. దాంతో అర్జునుడు ఇలా అంటున్నాడు, గంధర్వ, మాకు పురోహితుడిగా నుండదగిన వేద పండితుడు ఎవరైనా ఉంటే చెప్పు, నీకు ఇదంతా తెలుసు కదా అంటాడు. దాంతో గంధర్వుడు ఈ విధంగా చెప్తున్నాడు, ఉత్కోచక తీర్థంలో దేవల మహర్షి కనిష్ట సోదరుడు ధౌమ్యుడు తపస్సు చేసుకుంటున్నాడు, మీకు నచ్చితే ఆయనని పురోహితునిగా చేసుకోండి అంటాడు. అప్పుడు అర్జునుడు ప్రీతి మనస్కుడై ఆగ్నేయాస్త్రాన్ని గంధర్వునికి ఇచ్చి ఈ మాట చెప్తాడు. గంధర్వోత్తమ, గుర్రాలను నీ దగ్గరే ఉంచు, అవసరం కలిగినప్పుడు స్వీకరిస్తాం, నీకు శుభం కలుగుతుంది అని చెప్తారు. గంధర్వుడు పాండవులు పరస్పరం పూజించుకొని రమ్యమైన భాగీరథి తీరం నుంచి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. తర్వాత పాండవులు ఉత్కోచక తీర్థంలోని ధౌమ్యుని ఆశ్రమానికి పోయి పురోహితునిగా ఆయనను వరిస్తారు. సర్వవేదవేత్తల్లో శ్రేష్ఠుడైన ధౌమ్యుడు వారిని అడవుల్లో దొరికే ఫలమూలాలతో సత్కరించి పౌరోహిత్యానికి అంగీకరిస్తారు. ధౌమ్యుని పురోహితునిగా చేసుకున్న తర్వాత రాజ్యం సంపదాన్ని పొందినట్లుగా పాండవులు భావిస్తారు. స్వయంవరంలో పాంచాలు కూడా లభించినట్లే అని వారు భావిస్తారు. ధౌమ్యుని పురోహితునిగా గురువుగా స్వీకరించి తమను తాము సనాథులుగా కూడా భావిస్తారు. అయితే పాండవుల పురోహితుడైన ధౌమ్యుడు వేదాంత తత్వం తెలిసినవాడు, ఉదారబుద్ధి గలవాడు, ధర్మజ్ఞుడైన ఆయన ధర్మవేత్తలైన పాండవులను తమ యజమానులను చేసుకుంటాడు. ధౌమ్యుడు కూడా బుద్ధి, పరాక్రమం, బలం, ఉత్సాహం కలిగిన దేవతా సమానులైన వీరులు స్వధర్మాన్ని ఆశ్రయించి తమ రాజ్యాన్ని పొందగలడని విశ్వసిస్తారు. ధౌమ్యుడు పాండవులకు స్వస్తి వచనం చెప్తాడు. ఆపై నరోత్తములైన పాండవులు పాంచాలి స్వయంవరానికి వెళ్ళాలని నిశ్చయించుకుంటారు. తదుపరి కథను మనం తర్వాత వీడియోలో విందాం. జై Sree Radhe Krishna.